ఫ్రెండ్స్, మనము TS టెట్లో భాగంగా సైకాలజీ నుంచి శిశు వికాసం పెడగాజీ నుంచి సెకండ్ చాప్టర్ ఉంది కదా, అభ్యసనాన్ని అర్థం చేసుకోవడం, అండర్స్టాండింగ్ లెర్నింగ్, ఆ టాపిక్ లెసన్ అయితే చూద్దాము ఫ్రెండ్స్. అభ్యసనం, భావన, స్వభావం, లక్షణాలు. 2.1 ప్రకృతిలో మార్పు అనేది సహజం. ఈ మార్పు లేకపోతే ఏది మనుగడ సాగించలేదు. అందులో ప్రకృతిలో ఉండే జీవులన్నింటిలో ముఖ్యమైన జీవి మనిషి. ఈ మనిషిలో మార్పు రెండు రకాలుగా జరుగుతుంది. సో ఫస్ట్ మనకు మార్పు గురించి ఇచ్చాడు. మొదటి మార్పు, రెండవ మార్పు. వ్యక్తి ఆకారంలోనూ పరిమాణంలోనూ మార్పు రావడం, ఎదగడం. ఈ మార్పు మన ప్రమేయం నేరుగా ఉన్నా లేకున్నా జరుగుతుంది. సో ఈ మార్పు సృష్టిలోని జీవులన్నింటిలో జరుగుతుంది, అంతే కదా ఫ్రెండ్స్. శరీరంలోనే ఆకారంలో కానీ పరిమాణంలో కానీ ఎదుగుదల అనేది మనకు తెలియకుండానే జరుగుతుంది. అది మనం వద్దన్నా ఆగదు, ఓకేనా. రెండవ మార్పు వ్యక్తి ఆలోచనల్లో అలవాట్లలో మార్పు రావడము. ఈ మార్పు ప్రయత్నంతో అభ్యాసంతో మాత్రమే సాధించగలం. ఈ మార్పు ఎక్కువగా మనిషిలోనే జరుగుతుంది. సో ఆలోచనలు, అలవాట్లలో మనం ఎలాంటి ఆలోచనలు వస్తే అలాంటివే మనం చేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్, మనం టెట్ ఫస్ట్ ర్యాంక్లో సాధించాలని మైండ్లో పెట్టుకొని బాగా ప్రిపేర్ అయ్యామనుకో, అదే మన మైండ్లో ఉండిపోతుంది. ఎగ్జామ్లో క్వశ్చన్స్ కూడా మనం భయపడకుండా అటెంప్ట్ చేస్తాము, మంచి ర్యాంకు సంపాదిస్తాము. అలా ఆలోచించాలి మనం ఎప్పుడు కానీ. పాజిటివ్ ఆలోచనలు ఉంటే పాజిటివ్గా మన పనులు కూడా జరుగుతాయి. సో ఈ విధంగా మనిషిలో జరిగే రెండవ మార్పుని నేర్చుకోవడం అంటారు. సో సైకాలజీ పరిభాషలో దీనినే అభ్యసనం, లెర్నింగ్ అని అంటారు. సో మనం నేర్చుకునే వాటిని సైకాలజీ భాషలో ఏమంటారు? అభ్యసనము అంటారు. సో ఒక వ్యక్తిలో పరిమాణాత్మక మార్పుని ఏమంటారు? పెరుగుదల అంటారు. గుణాత్మక మార్పుని వికాసం అంటారు. అలాగే ప్రవర్తనలో మార్పుని ఏమంటారు? అభ్యసనం అంటారు. ప్రతి వ్యక్తికి పుట్టుకతోనే కొన్ని లక్షణాలు సహజ సిద్ధంగా సంక్రమిస్తాయి. సమాజంలో మనుగడకు ఈ లక్షణాలు సరిపోవు. పరిసరాలన్నింటి నుండి కొన్ని లక్షణాలు ఆర్జించుకోవాలి. ఈ విధంగా వ్యక్తి ప్రత్యక్ష పరోక్ష అనుభవాల ద్వారా వచ్చే ప్రవర్తనలో మార్పునే అభ్యసనమని అంటారు. వ్యక్తి ప్రమేయం లేకుండా జరిగే ఏవి కూడా అభ్యసనం క్రిందకి రావు. అంటే శరీర సౌష్ఠవ మార్పులు, నడవడం లాంటివి అనేవి అభ్యసనం కిందకి రావు.
వ్యక్తి ప్రమేయంతో జరిగే మార్పులే అభ్యసనం కిందకి వస్తాయి. అయితే ప్రతి మార్పు అనేది కూడా అభ్యసనం కాదు అంటున్నారు. మళ్ళీ వ్యక్తి ప్రవర్తనలో అనుభవం వలన సంభవించే ప్రతి మార్పు అభ్యసనం అవుతుంది. అంటే ఒకరిని చూసి మనం నేర్చుకొని చేస్తాం కదా, లేకపోతే మనం ఇంతకుముందు చేసింది అది ఇలా కాదు వేరేలాగా చేయాలి అని అనుకొని చేస్తాం కదా, అలాంటిది మాత్రమే మార్పు అవుతుంది. ఉదాహరణ నృత్యము, ఈత వంటివి అనుభవం వల్లే సంభవిస్తాయి. వ్యక్తికి పరిసరాలకు మధ్య జరిగే చర్య ప్రతిచర్యల వల్ల వ్యక్తి ప్రవర్తనలో వచ్చే మార్పునే అభ్యసనం అని అంటారు. నెక్స్ట్ నిర్వచనాలు చూద్దాం మనం ఇప్పుడు. ఖాళీ మెదడును జ్ఞానంతో నింపడమే అభ్యసనం. ముందు లేని జ్ఞానాన్ని, నైపుణ్యాలను, వైఖరులను, సామర్థ్యాలను వ్యక్తి పొందడమే అభ్యసనం. వ్యక్తిలో హిల్గార్డ్ గురించి ఇప్పుడు డెఫినేషన్ వచ్చేసి హిల్గార్డ్ ఏమన్నాడంటే వ్యక్తిలో అంతర్గత ప్రవృత్తులకు సహజమైన పరిణతికి తాత్కాలిక స్థితులతో నిమిత్తం లేకుండా ఏర్పడే దాదాపు స్థిరమైన ప్రవర్తన మార్పు అభ్యసనం అని అన్నాడు. హిల్గార్డ్ ఏమన్నాడు? స్థిరమైన ప్రవర్తన మార్పు. నెక్స్ట్ మార్ఫీ ఏమన్నాడంటే పరిసరాల అవసరాలను ఎదుర్కోవడానికి వీలుగా వ్యక్తిలో కలిగే ప్రతి ప్రవర్తన మార్పే అభ్యసనం అన్నారు. అంటే ప్రతి ప్రవర్తన మార్పు, పరిసరాల అవసరాలను ఎదుర్కోవడానికి, మన అవసరాలను ఎదుర్కోవడానికి ప్రతి ప్రవర్తన మార్పే అభ్యసనం అని మార్పే అభ్యసనం అనేది మార్పి అన్నాడు. ఓకేనా? నెక్స్ట్ ప్రేరణ ప్రతిచర్యల మధ్య దృఢమైన బంధాన్ని ఏర్పరిచే ప్రక్రియ అభ్యసనం అని అన్నారు బోజు. బోజు ఏమన్నాడు? దృఢమైన బంధం, బోజు బంధం, అలా గుర్తుంచుకోండి, దృఢమైన బంధం. ఓకేనా? అనుభవం శిక్షణ ద్వారా జీవి ప్రవర్తనలో జరిగే పరివర్తనే అభ్యసనం అని అన్నది ఎవరు? గేట్స్. జీవి ప్రవర్తనలో జరిగే పరివర్తనే అభ్యసనం అనేది గేట్స్. నెక్స్ట్ పునర్బలన ఆచరణ ఫలితంగా జీవి ప్రవర్తనలో లేదా ప్రవర్తన సామర్థ్యంలో ఏర్పడే సాపేక్ష శాశ్వతమైన మార్పే అభ్యసనం అన్నది కింబల్. దేనివల్ల? పునర్బలన ఆచరణ ఫలితంగా జీవి ప్రవర్తనలో లేదా ప్రవర్తన సామర్థ్యంలో ఏర్పడే సాపేక్ష శాశ్వతమైన మార్పే అభ్యసనం అన్నది ఎవరు? కింబల్. శాశ్వతమైన మార్పు కింబల్. నెక్స్ట్ అనుభవాల వల్ల జీవి ప్రవర్తనలో లేదా ప్రవర్తన సామర్థ్యంలో ఏర్పడే సాపేక్ష శాశ్వతమైన మార్పే అభ్యసనం. కానీ జబ్బు, అలసట, మత్తు పదార్థాల వల్ల తాత్కాలికంగా జరిగే ప్రవర్తన మార్పులు అభ్యసనం కాదన్నది హెర్జెన్ హాన్. హెర్జెన్ హాన్ ఏమన్నాడు? మనము జబ్బు పడ్డప్పుడు, ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ జామ పండ్లు తినడం వల్ల జలుబు చేసింది అనుకో మనకు, అమ్మో ఇంకొకసారి జామ పండు తినొద్దు అని అనుకుంటాము, కానీ మళ్ళీ తినేస్తాము. సో అలాంటి మార్పు అనేది శాశ్వతం కాదు, అలా జరిగేది అభ్యసనం, అలా జరిగిన మార్పు అనేది అభ్యసనం కాదు అని హెర్జెన్ హాన్ అంటున్నాడు. నెక్స్ట్ పునర్బలనం చెందిన ఆచరణ వలన ప్రవర్తనా రీతిలో ఏర్పడే దాదాపు శాశ్వతమైన మార్పు అభ్యసనం అని డెసికో క్రాఫర్డ్ అన్నాడు. శాశ్వతమైన మార్పు డెసికో క్రాఫర్డ్. అలాగే జబ్బు, అలసట, మత్తు పదార్థాల వల్ల హెర్జన్ హాన్. పునర్బలన ఆచరణ ఫలితంగా అనేది కింబల్. నెక్స్ట్ అనుభవం శిక్షణ ద్వారా అనేది గేట్స్. బోజ్ ఏమన్నాడు? దృఢమైన బంధాన్ని ఏర్పరిచేది బ్రోజు. మార్ఫీ ఏమన్నాడు? వ్యక్తి ప్రవర్తన మార్పే అభ్యసనం అన్నాడు మార్ఫీ. నెక్స్ట్ హిల్గార్డ్ వచ్చేసి శాశ్వతమైన దాదాపు స్థిరమైన ప్రవర్తన మార్పు హిల్గార్డ్ అన్నాడు. ఓకేనా? ఇవి నిర్వచనాలు. నెక్స్ట్ ఒక నోట్ ఇచ్చారు ఫ్రెండ్స్, నోట్ చూద్దాం మనము. మానవుడు స్వరపేటిక ద్వారా శబ్దాలు చేయగలగడం అనేది స్వతహాగా వచ్చిన లక్షణం కాగా మాట్లాడడం, ఉపన్యసించడం, పాటలు పాడడం మొదలైన లక్షణాలు అభ్యసనం ద్వారా సంభవించేవి. మనమేంటి మామూలుగా పుట్టినప్పుడు మా కూ కీ కు అని ఏదో కూతలు అయితే వేస్తారు కదా పిల్లలు, అవన్నీ మామూలుగా స్వతహాగా వచ్చినవి. మనము పెరిగేటప్పుడు మనము చదువుకోవడం కానీ, ఒకరిని చూసి మాట్లాడడం కానీ, భాష నేర్చుకోవడం, ఇవన్నీ పాటలు పాడడం, ఇవన్నీ కూడా అభ్యసనం ద్వారా వస్తాయి. సో అభ్యసనం యొక్క లక్షణాలు ఇచ్చాడు ఇక్కడ. అభ్యసనం జీవిత పర్యంతం జరిగే ప్రక్రియ. అభ్యసనం సార్వత్రికమైన ప్రతి జీవిలో జరుగుతుంది. అలాగే అభ్యసనం జీవితంలో అత్యంత ప్రాధాన్యత గల ప్రక్రియ. అభ్యసనం ఒక ప్రక్రియ మాత్రమే కాదు, అభ్యసన ఫలితం మంచి చెడు కూడా కావచ్చు. అభ్యసనం అనే ఫలితము మంచి చేయవచ్చు, చెడు చేయవచ్చు. అభ్యసన ఫలితం ప్రవర్తనలో సంభవించే మార్పు. వ్యక్తి ప్రవర్తనలోని అన్ని విషయాలను అభ్యసనం ప్రభావితం చేస్తుంది. అభ్యసనం ప్రయోజనాత్మకమైనది, అలాగే అభ్యసనం గమ్య నిర్దేశకమైనది. నెక్స్ట్ ఇక్కడ అభ్యసనానికి సంచిత స్వభావం అనేది ఉంటుంది. పాత అంశాల ఆధారంగా కొత్తవి నేర్చుకోవడం సంచిత స్వభావం. అభ్యసనం బదలాయించబడే ప్రక్రియ. నెక్స్ట్ అభ్యసన రేటు, అభ్యసన వేగం అందరిలోనూ ఒకేలాగా ఉండదు. ఇవన్నీ గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఒకరిలోనైనా అన్ని దశలలో ఒకే విధంగా ఉండదు. అభ్యసనం సమయోజనానికి సర్దుబాటు కాని విషమయోజనానికి కారణం కావచ్చు. అనుభవం వలన, సాధన వలన సిద్ధించేదే అభ్యసనం. నెక్స్ట్ అభ్యసన సాధకాలు, లెర్నింగ్ ఇన్పుట్స్ అని ఇచ్చారు. పరిసరాలలోని ఉద్దీపనలతో అంతరచర్చ జరిపేవి జ్ఞానేంద్రియాలు. ఈ జ్ఞానేంద్రియాల ద్వారా సేకరించిన సమాచారాన్ని మెదడు సమన్వయపరచడం వలన వ్యక్తిలో ప్రవర్తన మార్పులు సంభవించి అభ్యసనం అనేది జరుగుతుంది. సో దృష్టి, వినికిడి, స్పర్శ, వాసన, రుచి అనే 5 జ్ఞానేంద్రియాలు అభ్యసన సాధకాలుగా పనిచేస్తాయి. నెక్స్ట్ ఇక్కడ మనకు కోబన్ ప్రకారము మనకు దేని ద్వారా ఎంత అభ్యసనం అనేది జరుగుతుంది అనేది ఇక్కడ ఇచ్చాడు. మనం ఎంత నేర్చుకుంటాం అనేది చూడటం ద్వారా అయితే 83%, వినటం ద్వారా 11%, అలాగే వాసన ద్వారా 3.5%, స్పర్శ ద్వారా 1.5%, రుచి ద్వారా 1%. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, తప్పకుండా బిట్ అయితే రావచ్చు. మళ్ళీ నెక్స్ట్ చదవడం ద్వారా 10%, వినడం ద్వారా 20%, చూడడం ద్వారా 30%, చూస్తూ వినడం ద్వారా 50%, చూస్తూ రాయడం ద్వారా 70%, ఆచరణ ద్వారా 90% నేర్చుకుంటారు. దీనినే బహుళ ఇంద్రియ ఉపక్రమం అంటారు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వరకు. నెక్స్ట్ మనం మిగతా టాపిక్ అభ్యసన ప్రక్రియ అవి నెక్స్ట్ వీడియోలో చూద్దాము. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి friends. Thank you for watching my video.